Songs of Jesus Ministry నుంచి వస్తున్న దేవుని వాక్యం వీక్షిస్తున్న అందరికీ ప్రభువు నామంలో వందనములు. దేవుని వాక్యము మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెతికినెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించినెడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. ప్రియమైన సహోదరి సహోదరులారా, రాజైన దావీదు తన కొడుకైన సొలొమోనుకు తను సేవించే దేవుని గురించి చెప్తూ ఆయన అందరి హృదయములను ఎరిగినవాడు, ఆయనను నిత్యము సేవించుచు ఆయనను వెతికితే ఆయన వారికి ప్రత్యక్షమై వారిని ఆశీర్వదించుతారని, ఆయనను అనుసరింపక ఆయనను విడిచి జీవిస్తే ఏదో ఒక రోజు నిత్యమైన నరకంలోనికి పోతారు అని హెచ్చరించారు. ఈ రోజుల్లో అలా దేవుని వెతికేవారు ఎంతమంది ఉన్నారు? అసలు తమ బిడ్డలకు దేవుని గురించి బోధిస్తూ తాము అనుసరించినట్లుగా దేవుని మీరు మీరు కూడా అనుసరించండి అని చెప్పే తల్లిదండ్రులు ఉన్నారా? పిల్లలు మాట వినకపోయినప్పటికీ మనము మన పిల్లలకు మాదిరికరంగా ఉండాలి. మనము ప్రార్థనయందు వాక్యమందు ఆసక్తి కలిగి ఉంటే మన పిల్లలు కూడా మనలానే మాదిరికరంగా జీవిస్తూ ఉంటారు. మరి మనము ఎలా మాదిరికరంగా ఉంటూ ఉన్నాము? మరి మన పిల్లల్ని దేవునికి అప్పచెప్పేవారిగా ఉంటున్నామా? ఒక్కసారి పరీక్షించుకుందాం మనల్ని మనము.
ప్రతిరోజు సాంగ్స్ ఆఫ్ జీసస్ మినిస్ట్రీస్ దేవుని వాక్యం వీడియోలను వీక్షిస్తున్న మీ అందరి కోసము ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్లో పెట్టినట్లయితే మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయబడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి మరియు అనేకులకు దేవుని వాక్యాన్ని షేర్ చేసి ఆశీర్వాదములను పొందుకొనండి.